అమ్మా ఎలా ఉన్నారు బంగారు తల్లులు? రాఖీ శుభాకాంక్షలు, పౌర్ణమి రాఖీ శుభాకాంక్షలు. మరీ మరీ ఒకరికి కాదు, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పలేదనుకుంటారేమో పెద్దమ్మ. ప్రతి ఒక్కరికి ఒక్క మాట చెప్పినా కానీ మీకు అందరికీ న్యూస్ అవుతుందని మీరు అందరూ వింటారని నాకు మరీ మరీ తెలుసు. నేను అందుకనే చెప్తున్నాను, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇక్కడే పెట్టుకుంటా. నన్ను నేను ఏనాడు మర్చిపోను, ఏ విషయము మర్చిపోను. అది ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని నమ్మి నేను చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా నన్ను కూడా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇచ్చి సపోర్ట్గా వస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నా. అదే నేను కోరుకునేది. మిమ్మల్ని కష్టపెట్టిందల్లా ఏంటంటే లైకులు ఇమ్మని, సపోర్ట్గా రమ్మని, సబ్స్క్రైబ్ చేయమని నేను మిమ్మల్ని బాధ పెడుతున్నాను. అది ఇప్పుడు చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఏ వైట్ వేరు వచ్చేస్తుందని నాకే కాదు, చేసిందని నాకే కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియని వాళ్ళు అంటే ఎందుకు లేరు, వాళ్ళ బిడ్డలకు కూడా వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి ఎందుకు వస్తుందంటే తిండ్లు, ఇలాంటి తిండ్లు అనమాట. నాలుగేసి మూ ఒక వా నెల రోజులు నూనె ఒక ఆ పైన రోడ్ల మీద ఉన్నప్పుడు ఆ నూనె మిగిలిపోతుంది వంట వంటల్లో, అవి తీసుకెళ్ళి మళ్ళీ డబ్బాలో వడపోసు పోసుకుంటారు. అందులో మళ్ళీ రేపు వండేటప్పుడు ఒక కిలో నూనె పోస్తారు. అర్థమైందా నేను చెప్పింది? అది అది మంచిదా చెడుదా మీరు చెప్పండి. మంచి అయితే మీరు చేసుకోవచ్చు, నేనేమన్ను. చెడు అయితే నాకు చెప్పండి, నేను మాత్రం అది చెడనే అనుకుంటున్నా. మీరు మంచిది అనుకుంటే నేను ఏం పర్వాలేదు, మిమ్మల్ని అందరినీ క్షమించేస్తాను. అది నా కోరిక. అది తినొద్దని పిల్లలకి, మీరు తింటే తిన్నారు పెద్దోళ్ళు, పిల్లలకు మాత్రం అలవాటు చెయ్యొద్దు. అది నేను చెప్పేది. అందంగా ఉండండి, ఆనందంగా ఉండండి. చిన్నపిల్లల కానీ పెద్ద పిల్లల వరకు అందరికీ కూడా తల మెరిసిపోయింది, వైట్ వేరు వస్తుంది కాబట్టి రాకోకుండా నేను ఇప్పుడు చేసింది కానీ మీరు చేసుకుంటే వారానికి రెండే రెండు సార్లు చేసుకున్నారనుకో సూపర్ సూపర్గా ఉంటుంది. రండి చేస్తున్నాను సూతురుగా రండి. ఇదిగోండి అమ్మ, ఇలాంటి బాండి ఒకటి పెట్టుకోండి మీరు. బాండి ఇనప బాండి అయితేనే ప్రతి దానికి మంచిది. ఇప్పుడు ఎంత అవ్వట్లేదమ్మా, ఇనప బాండి తెచ్చుకోవచ్చు, చక్కగా తెచ్చుకొని చేసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే నాలుగు కరివేపాకు రెబ్బలు మంచివి కడిగి ఆరెట్టి ఉంచుకున్న తాలువి, మన ఒంటికి చేసుకున్న వస్తువులు కదా, ప్రతి ఒక్కటి కూడా మీరు కడగాలి. ఆకు ఆకు వస్తువులు ఏవైనా కానీ అది ఇది ఈ ఇప్పుడు ఇది ఇలా ఉంటుంది కదా, కొంచెం నలుపు వచ్చేదాకా కూడా ఇది ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది ఎంత బాగా నలుపు వస్తుందంటే నేనైతే చెప్పలేను, దాంట్లో వేసి చూస్తే మీకే తెలుసుద్ది. చాలా చాలా బాగుంటుంది. మీరు అందరూ వేసుకోండి. మీరు ఒక్కలే కాదు, నా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది చెయ్యాలని నేను మరీ మరీ కోరుకుంటాను. మగపిల్లలకైనా పర్వాలేదు, ఆడపిల్లలకైనా పర్వాలేదు, ముసలమ్మలకైనా పర్వాలేదు, చిన్నపిల్లలకైనా పర్వాలేదు, ఏం కాదు. మన ఇంట్లో తిన్న వస్తువులు, మన తాలింపు గింజల్లోనూ వేసుకున్న వస్తువులే. రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. మెంతులు చూసే పొగ ఎలా వస్తుందో, ఇలా వచ్చినప్పుడు మనం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మెంతులు ముందు వేసామనుకో కరివేపాకు వేగాలి కదమ్మా, అందుకని. తర్వాత ఇంకోటి వేస్తాను, ఇవి కొద్ది కలుపుకుందామని. ఇవమ్మ ఆవాలు, ఇక ఆవాలు మీకు తెలుసు కదా, మనం ఇట్లా వేసుకుంటాము ఆవాలు. ఈ ఆవాలు ఈ ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను. మూడు చెంచాలు ఆవాలు వేసాను. ఈ మూడు కలిసి మాడేటట్టు వేపుకోవాలి, నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఉండవు, ఈ కలర్ ఉండవు, నలుపు వచ్చేస్తుంది. నలుపు వచ్చేసిన తర్వాతే దాన్ని రూపురేఖలు మనకు కనబడతాయి అన్నమాట. అదేంటి పెద్దమ్మ ఇదేం దీంతో నేను అనుకోవద్దు, మీరు చెయ్యండి, అప్పుడు పెద్దమ్మని పిల్లండి. చూడండి ఒకసారి మీరే, సౌండ్ మీకు వినిపించట్లేదా? సౌండ్ వినిపించే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను, అంత బాగున్నాయి. వాసన గుమ్మ గుమ్మ ఆడుతుంది. కళాయి కూడా మంచి మందంగా ఉంది. మనం ఎలా చెప్తే అలాగంటే అనమాట. అదే పలచని కళాయిలు అనుకో, ఊరికే పడపడ పడపడ అది ఒక అంటే దానికి ఉన్న దానికి ఉన్న ఇది రానివ్వదు అనమాట మనకి. అక్కడే ఆపేసి అది ఒక రకమైన మాడిపోతాయి, బాగోవు. ఇలా అనుకో సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి అమ్మా ఎలా వేగినాయో చూసారా, నేను ఎలా వేపానో. ఒక్కసారి ఏపి తట్టి పట్టుకొని చూడండి చేతికి మీకు, ఎందుకంటే ఆవాల్లో నూనె ఉంటుంది కదా. చూడండి అసలు వే మీరే చూడండి ఒకసారి, పెద్దమ్మ కాదు చెప్పేది ప్రతిది. ఒకసారి మీరు చూస్తే ఓకే అయితే మీరు చక్కగా చూడండి. రెండు గింజలే చేతి తీస్తున్నాను కానీ అంటుకొని వదలట్లా. ఇప్పుడు ఇది మనం ఈ మిర్చిలో వేసుకుందాం. మరి చిన్న మిర్చి అనుకో అంటేస్తుంది, కనీసం తడి తగలకూడదమ్మా. మెత్తగా తిప్పుకొని రండి, మెత్త గన్మలాగా అయిపోద్ది. కరివేపాకు అయినా చూసారా, ఇలాగా నేను చేసినట్టు చేయాలి మీరు, అప్పుడు మీకు మంచి బాగుంటుంది. నా చూడండి, ఇక ఆడి తెచ్చానుగా, ఒకసారి మీరే చూడండి, మీకే తెలిసిద్ది.
తెలియాలని తెలిసిద్ది కాదు, తెలియని. చూసావా, దీనికి అంటింది మెత్త గంధంలాగా ఉంది. ఒకవేళ ఇలాగ లేనప్పుడు ఇది ఇది కూడా ఉంది, ఏం లేదు. కానీ ఇలా లేనప్పుడు కాకపోతే కొంచెం జల్లు పోసుకోండి. అదే మనం టీ వడ పోసుకున్న అలాంటి వాటితో కూడా వచ్చేస్తుంది. జల్లు పోసుకొని చూడండి, ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి, దీనికి అంటింది. ఇదే ఇప్పుడు వేసి మీకు చూపిస్తాను. ఇది డబ్బాకి ఎత్తుకుంటాను. మనకు కావాల్సినప్పుడల్లా అవసరానికి ఇది ఎప్పుడు మనకు కావాలంటే అప్పుడు, వారానికి రెండు సార్లు కదా, మనం రెండు ఒక వారానికి రెండు సార్లు అంటే అప్పటికప్పుడు చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఇలా చేసి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఓకేనా? నేను పక్కన పెడతాను ఇది. ఓకేనా? ఇది చేద్దాం. చూడండి, ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి అమ్మా మీరు. ఇలా వేయగానే పడిపోయింది చూడండి. ఇప్పుడు ఈ పైన ఉంది కదా అని వంపిస్తాను. ఎంత ఎంత అవసరం ఉండదమ్మా మనకి, చెప్తాను అందుకే తీస్తాను, తీసి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి అమ్మా కొబ్బరి నూనె చూడండి ఒకసారి. ఇలాగప్పుడు కొబ్బరి నూనె మనం వేసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ వంపి వద్దమ్మా, పలచన అయిపోయింది అనుకో మళ్ళీ ఒక తలకి ఎక్కువ అయిపోద్ది కదా, అప్పుడు మనం వేస్ట్ అయిపోద్ది. ఇదిగో కలుపుకోండి, నేను కలుపుతున్నానుగా చూడండి అమ్మా, పేరు చూసుకొని వేసుకోండి. ఎందుకు వేస్తున్నానంటే ఆముదం పట్టుకుంటుంది, అంటే దీంట్లోకి అది వెళ్ళి బంకలా ఉండి పట్టుకుంటుంది. అంటే పో ఎక్కడ పడితే అక్కడ పోవడం, పాడైపోవడం అటువంటిది ఉండదు, చాలా బాగా పట్టిద్ది. అందుకని చెప్పి నేను వేస్తున్నాను. తలకి మనం రాసుకునేటప్పుడు బాగా అంటుకో, జుట్టును పట్టి ఉంచుతుంది అనమాట. అందుకని ఇది వేస్తున్నాను. ఇది కడిగాను అంటే ఇందాక ఇలా చేతులు పట్టుకుని నలిపాను కదా, కడిగాను. కడిగితే కూడా వదలట్లా. ఇది మనం తానం చేసుకుంటాం కదా, తానం చేసుకుని వదలదు, షాంపు పెట్టుకుంటేనే వదులుతుంది. అది నేను చెప్పేది. మీరు శుభ్రంగా వారానికి రెండు సార్లు రాసుకోండి. ఇలా తయారు చేసి మీకు చూపెట్టే వాళ్ళు ఎంత మంచిగా ఉండాలా అంటే పెద్దమ్మ ఉంటుంది, మీకేం కంగారు లేదు. రాసుకున్న తర్వాత ఎంబడే తానా చేయవలసిన అవసరం లేదు. టిష్యూ పేపర్ ఉంటుంది కదా, అందరికాడ ఉంటాయి కదా పేపర్లు, మనం భోజనాలకు వెళ్తే ఇలా పేట్లు చూసుకోవడానికి పెడతారు టిష్యూ పేపర్. ఆ పేపర్ తీసుకొని రాసేసిన తర్వాత ఇలా తలకు బాగా అంటినట్టు ఇలాగే మడత పెట్టి ఇలా రుద్దియండి. రుద్దితే శుభ్రంగా అసలు కనిపించదు, సూపర్గా ఉంటుంది. అది తీసేసిన తర్వాత మీరు ఏదో పనికి వెళ్తే పని, స్కూల్కి వెళ్తే స్కూలు, షాప్ అయితే షాప్, వెళ్ళొచ్చిన తర్వాత తానా చేసుకోవచ్చు, కంగారు ఏం లేదు. అది అర్థమైంది కదా నేను చెప్పింది. వారానికి రెండు సార్లు, వారంలో రెండు సార్లు. మీరు ఇప్పుడు సోమవారం రాశారనుకో, మళ్ళీ శనివారం రాయండి, సరిపోతుంది. వారం అవుతుంది కదా, అది నేను చెప్పేది. చూడండి, ఈ కలర్ చూస్తే మీ ప్రాణం ఒప్పుతుందో లేదో తెలియదు, కానీ నా ప్రాణం మాత్రం ఒప్పలేదు.